ఉపాధ్యాయుల సమస్యలపైన ఎలుగెత్తి పోరాటాలు చేసిన సంఘం ఏదైనా ఉంది అంటే తెలంగాణలో PRTU. అలాంటి సంఘంలో సుదీర్ఘకాలం పాటు పనిచేసి PRTU తెలంగాణ సంఘానికి ఇచ్చేసి ఇక్కడ కూడా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఎనలేని పోరాటాలు చేస్తూ ఉపాధ్యాయులకు ఒక పెద్ద దిక్కుగా చెప్పుకునే సుంకరి బిక్షం గౌడ్ ఈరోజు ఆ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అవ్వడం ఆ సంఘంలో ఉన్న నాయకులంతా హర్షిస్త హర్షిస్తున్నారు. అదేవిధంగా సమస్యల సాధన కోసం సుంకరి బిక్షం గౌడ్ ఆధ్వర్యంలో మరిన్ని పోటా పోరాటాలు చేస్తామని చెప్తున్నారు. మనతో పాటు నూతనంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన సుంకరి బిక్షం గౌడ్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే Nalgonda జిల్లాలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఎనలేని పోరాటాలు చేసిన ఒక చరిత్ర కానీ, అంటే ఒక వ్యక్తిగా చూస్తే సుంకరి బిక్షం గౌడ్ అనేది ఆయన ముందు ముందు కనిపిస్తాడు. సో ఈ నేపథ్యంలో మీరు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, మీరు కూడా ఒక కొత్త సంఘంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యారు. రాబో రోజుల్లో మీరు ఉపాధ్యాయుల సమస్యలపైన ఏ విధంగా పోరాటం చేయనున్నారు?
ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిన్ననే PRTU తెలంగాణ ఎన్నికలు కావడం జరిగింది. అది కూడా ఏకగ్రీవంగా కాలేదు, ఓటింగ్ ద్వారా మరి ఎన్నిక కావడం అంటే నిజంగా నా అదృష్టం. ఇంకా PRTU తెలంగాణ అనేది ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న సంఘం. ఈనాడు నేను ఎప్పుడైతే PRTU సంఘం నుంచి బయటకు వచ్చినో ఆ సంఘం నన్ను చేరదీసింది. అక్కడ ఉన్న ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు కరడుగట్టిన నాయకులు, వాళ్ళు కూడా పోరాటంలో ఆనాడు సుధాకర్ రెడ్డి స్థాపించిన సంఘం. ఈనాడు జనార్దన్ రెడ్డి భిక్షంగౌడు రావడం వల్ల చాలా అయింది. పోరాటాలు ఆనాడు పిఆర్సీ కోసం రాష్ట్రంలోనే పోరాటం చేసిన చరిత్ర నాకుందే. దాన్ని ఓర్చుకోలేక అభద్రతకు లోనై వాళ్ళు పక్కకు పెట్టడం, నేను ఆ సంఘంలో చేరడం, నేను ఎలక్షన్ కావడం, గెలవడం నా అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా PRTU తెలంగాణ సంఘంలో చేరిన కానించి ఎంతోమంది ఉపాధ్యాయుల నమ్మకం నా మీద ఉంచారు. తప్పకుండా వారి నమ్మకాలని వమ్ము చేయకుండా ప్రభుత్వం కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆషామాషి ప్రభుత్వం కాదు. రేవంత్ రెడ్డి గారు ఆ గౌరవ ముఖ్యమంత్రి ఎంతో విశాలంగా ఓపెన్గా ఉపాధ్యాయులను ఆహ్వానిస్తూ ఉన్నాడు. అది మేము ఫస్ట్గా హర్షిస్తున్నాం. అతి త్వరలో మీ పిఆర్ ఉపాధ్యాయ సంఘాలు పిలుస్తా అన్నాడు. మా జనార్దన్ రెడ్డి గారు ఇవాళ కాంగ్రెస్ తోటి అనుబంధంగా ఉండి రేవంత్ రెడ్డి గారికి దగ్గరలో ఉన్నాడు. వారు ఇప్పుడు మా PRTU తెలంగాణ లీడ్ చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా వారిని అనుసంధానం చేసుకొని సమస్యలను నాకు తెలిసి ఉద్యమాల జోలికి పోనివ్వకుండా రేవంత్ రెడ్డి తీరుస్తాడని మేము భావిస్తున్నాం.
ఒకటి చెప్పండి, ఉపాధ్యాయులకు ఈ మూడు వందల పదిహేడు జీవో తెచ్చిన తర్వాత గత ప్రభుత్వం లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన పరిస్థితి. అసలు ఉపాధ్యాయులు ఉద్యమాలు చేయడం అంటేనే రేరు, అందులో ఈ ఇష్యూ మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. దీనిపైన మీరు అంటే రేపు రాబో రోజుల్లో ఏమైనా ఉద్యమాలు చేస్తారా, లేదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో మీకున్న సన్నిహితంతో దాన్ని అంటే ఆ సమస్యను తొలగించే విధంగా చర్యలు తీసుకుంటారా?
మూడు వందల పదిహేడు బాధితుల కోసం ఈ రాష్ట్రంలో ఎవరైనా కొట్లాడిర్రు అని అంటే మొదట వరుసల్లో భిక్షం గౌడ్ ఉంటాడు. ఎందుకంటే మూడు వందల పదిహేడు యొక్క పాపమే వాస్తవంగా పాపం అంటున్నా, అంత పెద్ద వర్డ్ వాడొద్దు. కానీ ఒక శవాల దగ్గర ఇల్లు కట్టుకున్న వాళ్ళకు రోజు ఎట్లా ఆర్తనాదాలు వినపడ్డాయో మూడు వందల పదిహేడు టీ బాధితుల టీచర్లు పిల్లల్ని ఎత్తుకొని వివిధ జిల్లాల నుంచి వచ్చి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. నేను అప్పుడు ఆనాడు ఆ సంఘంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు చేసిన కాబట్టి మూడు జిల్లాల నుంచి టీచర్లు పోతూ ఉంటే భర్తలను తీసుకొని పిల్లలు తీసుకొని నేను తుంగతుర్తిలో ఉన్నా నన్ను దేవరకొండ కేశరన్న అని ఏడుపులు తప్ప వేరే లేవు. అలాంటి బాధిత మూడు వందల పదిహేడు జీవోని వ్యతిరేకించినాం, ఆ రాష్ట్ర సంఘాన్ని చెప్పినాం. కానీ ఎవ్వరు కూడా వినక ఆ బా దానికోసం ఎక్కువ పోరాటం చేస్తుంటేనే నన్ను బయటికి నెట్టింది. నేను నిజంగా చెప్తున్నా, ఇలా మూడు వందల పదిహేడు జీవో బాధితుల గోడు కేవలం ఒకే వ్యక్తికి తెలుసు, అది రేవంత్ రెడ్డి గారికి బాగా తెలుసు. రేవంత్ రెడ్డి గారు కూడా చాలాసార్లు ప్రస్తావించిండు. అలాంటి మూడు వందల పదిహేడు జీవో బాధితులు నాకు తెలిసి ఉద్యమాల జోలి కూడా మమ్మల్ని పోనివ్వడు. అతి త్వరలో ఈ నెల రోజుల లోపునే రేవంత్ రెడ్డి గారు మరి విద్యాశాఖని తన దగ్గరనే ఉంచుకున్నాడు. మరి అది వేరే వాళ్ళకి ఇస్తాడా, తనే ఉంచుకుంటాడా? ఎందుకంటే ఆ బాధలు తెలుసు, పంతులు పడ్డ బాధలు తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంచుకున్నాడు గౌరవ ముఖ్యమంత్రి దగ్గర. మూడు వందల పదిహేడు జీవో బాధితులను తప్పనిసరిగా వాళ్ళ సొంత స్థలాలకు పంపిస్తాడు. ఇది నేను నూటికి నూరు శాతం చెప్తున్నా. ఇన్ కేస్ పంపని పక్షంలో పిఆర్టీ తెలంగాణ పక్షాన నిన్ననే జరిగిన మా ఎన్నికలలో హామీ ఇచ్చినాం. అందరికందరు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులతో పాటు మా రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య మేము కూడా నిరాహార దీక్షలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి మాకు అవకాశం ఇవ్వడు, ఇది వాస్తవం. వాళ్ళని తప్పనిసరిగా పంపిస్తుండు.
అన్న, గత ప్రభుత్వంలో కనుక ఒకసారి చూస్తే ఉపాధ్యాయులే కాదు అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డ పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ ఏమైనా మేలు జరుగుతుందని అనుకుంటురా?
ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి వాయిస్ వింటుంటే ఎంత రిలీఫ్ ఉన్నారో నాకు తెలుసు, ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతారో నాకు తెలుసు. నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయని భావిస్తున్నాం. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు మాత్రం జీతాలు పెంచిన దాంట్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ చిన్న చిన్న బిల్స్, మెడికల్ బిల్స్ రాక, జీపీఎఫ్ దాచుకున్న పైసలు రాక, అసలు ఇంక్రిమెంట్స్ రాక, డిఎల్ రాక నరకం అనుభవిస్తున్నాం. మా పైసలు మాకు వస్తాయన్న అపనమ్మకం కూడా ఇప్పుడు ఆ ప్రభుత్వం మీద ఉండే. కానీ వాటన్నిటికీ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు పరిష్కారం చూపించాడు తప్పనిసరిగా. అంతే, ఇంకా ప్రభుత్వం సెటరైట్ కాలేదు, విద్యాశాఖని కేటాయించలేదు కాబట్టి మా ఉపాధ్యాయులు మాత్రం వెయ్యి కళ్ళతోటి, వేలాది కళ్ళతోటి రేవంత్ రెడ్డి వైపే చూస్తున్నారు. ఏ రోజు స్టేట్మెంట్ వస్తుంది పంతులకు. నిన్నటికి నిన్న వారు శాసనమండలిలో ప్రస్తావించుకుంటూ ఉపాధ్యాయ సంఘాలతో పిలిచి మాట్లాడుతున్నా అన్న మాట, ఒక ముఖ్యమంత్రి ఉపాధ్యాయ సంఘాలను పిలిచి మాట్లాడుతున్నంటే చాలా not a joke. తప్పకుండా పిఆర్టీ తెలంగాణను కూడా ఆయన దృష్టిలో ఉంది, పిలిచి మాట్లాడుతుండు, అన్నిటికీ సమస్యలు తీరుస్తాడని నమ్మ ప్రగాఢమైన నమ్మకం అయితే నాకు ఉంది.
అన్న, చివరిగా ఒక ఒక విషయం చెప్పండి. ఈ సిపిఎస్ ఓల్డ్ పెన్షన్ విధానం, ఈ సిపిఎస్ దీనిపైన కూడా ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. తెలంగాణ ఉద్యమంలో మీ ఉపాధ్యాయులంతా ఏ విధంగా కొట్లాడారో, ఉపాధ్యాయులే కాదు అంటే ఈ సిపిఎస్ ఓల్డ్ పెన్షన్ విధానం కింద ఉన్న వాళ్ళంతా అట్లా రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసారు. దీనిపైన ఏమన్నా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? మీ సంఘం తరపున మీరు ఏమైనా పోరాటాలు చేస్తారా దీనికోసం?
తప్పనిసరిగా సరిగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారంటే దానికి ప్రధాన కారకులు మూడు వందల పదిహేడు జీవో బాధితులు, తర్వాత సిపిఎస్. సిపిఎస్ అనే మహమ్మారి నుంచి తప్పకుండా నేను రక్షిస్తా, నేను సిపిఎస్ నుంచి ఓపీఎస్ మారుస్తా అని రేవంత్ రెడ్డి స్వయంగా ఎన్నో సమావేశాలు పెట్టిండు. ప్రతి సిపిఎస్ ఉపాధ్యాయునికి, సిపిఎస్ ఉద్యోగికి నమ్మకం ఏర్పడ్డది. ఎందుకంటే సిపిఎస్ కంటే ముందు రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఉన్నారు. అది ఆల్రెడీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి క్లీన్ చిట్ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఒకరిద్దరు దాన్ని ఇబ్బంది పెట్టి దాన్ని కాకుండా చేశారు. కానీ ఈ సందర్భంగా రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు ఫస్ట్ ఇచ్చుకుంటూ ఆ తర్వాత వెంటనే సిపిఎస్ని ఓపీఎస్లకు మారుస్తాడు. అది మేనిఫెస్టోలో పెట్టిండు. ఇలా కాంగ్రెస్ మేనిఫెస్టోని ఇలా మా పుస్తకాలలో పుస్తకాలు చదువుతున్నామో చదువుతున్నాం కానీ కాంగ్రెస్ మేనిఫెస్టోని మాత్రం ప్రతి స్కూల్లో గోడ కత్తికేసుకొని చూస్తున్నాం. కాబట్టి అందులో ప్రధానంగా సిపిఎస్ రద్దు. కాబట్టి సిపిఎస్ రద్దు అనే అంశంతో ప్రతి టీచర్ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా చెప్తున్నాను.
మొత్తానికి ఇది తెలంగాణ PRTU ఏదైతే కొత్తగా అంటే నిన్న జరిగిన ఎలక్షన్స్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సుంకరి బిక్షం గౌడ్ గారు Nalgonda జిల్లా కేంద్రానికి సంబంధించిన ఉపాధ్యాయ నేత, ఈయన పోరాటం చేయడమే కాదు ఇంకా మిగతా ఉన్న సమస్యలు ఏదైతే సిపిఎస్ ఓల్డ్ పెన్షన్ విధానాన్ని సాధించుకోవడం, అదేవిధంగా మూడు వందల పదిహేడు జీవోని అంతం పట్టించడం వరకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది, అది చేయకపోతే మేము కూడా క్రియాశీలక ఉద్యమాలు చేస్తామని చెప్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, Nalgonda.